Welcome to VVW news.
కొండకర్ల ఆవను పర్యావరణ హితంగా ఉంచాలి. ఆవ పరివాహక ప్రాంతంలో ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలి. ఇళ్ల వ్యర్థాలు ఆవలోనికి రానియకూడదు. ఆవలో ఆక్రమణలు తొలగించాలి. బొలిశెట్టి సత్యనారాయణ, రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి, జనసేన. కొండకర్ల ఆవను పర్యావరణ హితంగా ఉంచాలని జనసేన పార్టీ రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ పిలుపునిచ్చారు. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా సోమవారం ఉదయం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కొండకర్ల ఆవను సందర్శించిన తరువాత ఆయన ప్రజలతో మాట్లాడారు. ఆవ విస్తీర్ణం సుమారు 1,863 ఎకరాలను పరిరక్షణ బాధ్యత ప్రభుత్వానిది, దాని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న ప్రజలది అన్నారు. అలాగే ఆవ పరివాహక ప్రాంతం సుమారు 2,538.19 హెక్టార్లలో ప్రకృతి ఆధారంగా పంటలు పండించేలా ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా ఇక్కడ కొండకర్ల ఆవకి వచ్చి ఇక్కడ ఈ ఆవఖండంలో ఈ కొండకర్ల ఆవలో ఉన్న 240 మత్స్యకార కుటుంబాలతో కాస్త మాట మంచి జరిపి ఈ అద్భుతమైన కొండకర్ల ఆవ ప్రాంతాన్ని చూసి నిజంగా చాలా ఆనందం వేసింది. ఎందుకంటే విశాఖపట్నానికి దగ్గరలో ఇంత స్వర్గధామమైన ఒక టూరిస్ట్ పర్యాటక కేంద్రం ఉంది. దీన్ని ఈ పర్యాటక శాఖ మంత్రి గారు అలాగే ఎకో టూరిజం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి ఈ ఎకో టూరిజం పర్యావరణ హిత పర్యాటక ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేసి దీన్ని ఎక్కువగా ట్రాఫిక్ వచ్చేటట్టు కాకుండా కొద్దిగా రెగ్యులేటెడ్ ట్రాఫిక్ వచ్చేటట్టుగా, అలాగే ఇక్కడ ఉన్న 240 మత్స్యకార కుటుంబాలకి మంచి ఉపాధి, వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగునిచ్చేటట్టుగా ఒక కార్యక్రమం రూపొందించమని చెప్పేసి నేను పర్యాటక శాఖ మంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇక్కడ ఈ కొండకర్ల ఆవ నుంచి వరల్డ్ వెట్లాండ్స్ డే రోజుని, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం రోజుని ఈ చిత్తడి నేలల్లో బతుకుతున్న వీళ్ళందరితో అందరూ బాగుండాలని కోరుకుంటూ ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, పర్యాటక శాఖ మంత్రి గారికి అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా ఇది ఎందుకంటే ఇంత చక్కగా ఇన్నాళ్ళైనా సరే ఇది పాడవకుండా కొండకర్ల ఆవ ఉంది. ఎందుకంటే ప్రజల దృష్టి పడలేదు కాబట్టి బాగుంది. ఇక్కడ కొంతమంది మత్స్యకారులు నాకు చెప్పింది ఏంటంటే, సార్ ఇప్పటి వరకు బాగుంది, ఎవరి దృష్టి పడలేదు కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి పడుతుంది, మమ్మల్ని ఎక్కడికో తగిలేసి ఇది కబ్జా అయిపోతుందేమో అని. కానీ ఇది కబ్జా కాకుండా ఉండడానికి అని చెప్పేసి మొట్టమొదటి ఈ జోన్ కింద ఎక్కువ అంటే కన్సర్వేటివ్ జోన్ కింద దీన్ని డిక్లేర్ చేశారు. ఈ 800 ఎకరాల ప్రాంతాన్ని ఎవరు కబ్జా చేయడానికి లేదు. అలాగే ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని తరతరాలుగా ఉంటున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఎన్యూమరేషన్ చేసి వాళ్ళందరినీ లెక్కల్లోకి తీసుకొని వాళ్ళందరికీ ఇక్కడ బోట్లు కానీ హౌస్ బోట్లు కానీ ఏమొచ్చినా సరే దాంట్లో ఉపాధి వాళ్ళకి దొరికేటట్టుగా చేయాలని కోరుతున్నాను. Thank you.